చేత్తో తీసేసే ముక్కలు.
కొరమేను తీసుకున్నావా?
కదా, ఎండ అదిరిపోతుంది అసలు.
ఇంకేం తీసుకోవాలి?
నాటుకోడి తీసుకోవాలి.
వన్ టౌన్ వెళ్ళాలా?
ఆ.
కాళ్ళు తీసుకున్నావా?
వేటకాలు.
ఎండకి తిరిగి తిరిగి గేర వచ్చింది. కరెక్ట్గా ఎండకి 12:30, 1 గంటకి తీసుకొచ్చారు.
మరి తప్పదు ఇంకా.
నిమ్మకాయ సోడా తాగు. విజయవాడలో రైతు బజార్కి అయితే వచ్చామండి. కూరగాయలు, ఆకుకూరలు అయితే తీసుకెళ్దామని. తాడు కట్టేదారా? రెడీ చేసేస్తున్నావా పచ్చళ్ళు?
నేను వేపేస్తూ ఉంటాను, మీరు కూరగాయలు అవి సదిరేస్తే ఎండు చేపలు క్లీన్కి వెళ్ళాలి. అదే మనకు ఒక పెద్ద టాస్క్.
చికెన్ బోన్లెస్ పచ్చడి ఇది.
బోన్లెస్ ఇది అంతే, మటన్ బోన్లెస్.
మటన్ గోంగూర.
గోంగూర, మటన్ గోంగూర, కొరమేను, చికెన్ బోన్లెస్, నాటుకోడి.
ఇంకా కొరమేను, నాటుకోడి.
నాలుగు రకాలు.
నాలుగు రకాలు.
నాటుకోడి, కొరమేను, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, చికెన్ బోన్లెస్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఎర్రటి ఎండలో 1 గంటకు బయలుదేరి వెళ్ళాము. అంటే వెళ్ళక తప్పలేదు, ఎందుకంటే అన్ని పనులు ఉన్నాయి ఈరోజు. ఆర్డర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఆర్డర్స్ ఉన్నాయి. ఇంకా అందుకని 1 గంటకి వెళ్ళాము. మేము వచ్చేసరికి 4:30 అయింది. మంచి ఎండలో తిరిగాం. నాకైతే తలనొప్పి కూడా వచ్చిందండి వచ్చేసరికి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేనైతే పచ్చళ్ళు అన్నిటికీ రెడీ చేసేసుకుంటున్నా. ఇంకా కూరగాయలు అవి తీసుకొస్తాము, అన్నీ తీసుకొని వచ్చేసాము ఒకటేసారి. కూరగాయలు, గోంగూర ఇవన్నీ తెచ్చామండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి.
వంకాయ పేరు.
చిన్నిబాబు మా ఆయన అయితే ఇవి సర్దుతారు, నేనైతే ఇంకా పచ్చళ్ళ సంగతి చూస్తాను.
నిమ్మకాయలు వెళ్ళిపోతాయి. ఉల్లిపాయలు మాత్రం చాలా బాగున్నాయి. రేట్ తక్కువైనప్పుడే ఏ ఐటమ్ అన్నా బాగుండిద్ది, రేట్ ఎక్కువైనప్పుడు అస్సలు బాగోదు. అంటే మరి పంట బాగోకపోతేనే కదా రేటు పెరిగిద్ది. కానీ ఉల్లిపాయలు, టమాటాలు, కూరగాయలు అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు అయితే. అంటే ఎండాకాలం రేట్లు పెరుగుతాయి అనుకున్నాం కానీ
కీరా దోసకాయ కూడా తగ్గినట్టుంది. ఎంత? 22 అనుకుంటా.
మొన్నటిదాకా 30 ఉండేది.
ఈ వంకాయలు కేజీ 15.
అల్లం అయితే 15, ఈ వంకాయలు అయితే కేజీ 18, బెండకాయలు అయితే 20, దొండకాయలు అయితే 12 కేజీ, బంగాళదుంపలు అయితే 28 కేజీ, అలసందలు అయితే 40 రూపాయలు. అంటే ఎండాకాలం రేట్లు పెరుగుతాయండి యాక్చువల్గా కూరగాయలు. అంటే టమాటా 16,
టమాటా ఎంత ఉందండి? తక్కువే ఉన్నాయి అయితే. అల్లం 15.
అల్లం 50, ఉల్లిపాయలేమో 22,
బంగాళదుంపలు ఎక్కువ రేటు ఉన్నట్టుంది.
బంగాళదుంపల రేట్ ఎక్కువ 28. ఎండాకాలమే రేట్లు ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే వాటర్ తక్కువ ఉండేది కాబట్టి. కానీ ఏంటో మరి ఈ సంవత్సరం కూరగాయల రేట్లు అన్నీ చాలా తక్కువ ఉన్నాయి. ములక్కాయలు కూడా 20కి 4 ములక్కాయలు, ఒకటి ఇచ్చేవాళ్ళు 20కి, అసలు 4 ములక్కాయలు. ఇంకా అన్నీ బాగున్నాయండి, చక్కగా కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఈ టైంలో వెళ్తే ఇంకా మళ్ళీ ఫ్రెష్ స్టాక్ దొరికిద్ది అసలు. 4 తర్వాత, 3, 4 తర్వాత వెళ్తే, ఇంకా మేము మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి ఇంకా తీసుకొని వచ్చాం. అయినా కూడా బాగున్నాయి. నేనైతే ఇంకా ఆకుకూరలు అయితే ఏం తీసుకురాలేదండి. ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర, గోంగూర తెచ్చుకున్నాము. ఈ కొత్తిమీర కూడా 20 రూపాయలు కట్ట. ఇవైతే ఇంత కరివేపాకు 10 రూపీస్ పర్లేదు అసలు. మొన్న 5 రూపాయలు, 5 రూపాయలకి అసలు ఇవ్వరండి. 10 రూపాయలకి ఎంత అన్న ఇస్తారు కానీ 5 రూపాయలకి అసలు ఇవ్వరు.
ఇవన్నీ అయినా ఇస్తారు అవి.
ఎక్కువైపోద్ది. కాకపోతే మనకైతే మనం పచ్చళ్ళలో వాడేస్తాం కాబట్టి మనకు సరిపోదు అనమాట అసలు తెచ్చింది. మామూలుగా అయితే ఒకరు 10 రూపాయలు కొనుక్కోవాలంటే వాళ్ళకి ఎక్కువే చెప్పాలంటే.
నిమ్మకాయలు ఒకటి రేటు పెరిగినాయి ఈ మధ్యన.
నిమ్మకాయలు అసలు మరీ గోళీల్లో ఉన్నాయి చూడు. డజన్ 40 రూపాయలు అంటండి ఇవి. అంత రసం రాదు ఇవి. ఓకే, తీసేయండి ఇవన్నీ ఇంకా.
ఇది కొరమైన పచ్చడి, కొరమైనలు అయితే వేపామండి. ఇది మటన్ కూడా ఏగిపోయింది. మొత్తం నీట్గా ఇలా చక్కగా వేపేసి తీసి పక్కన తీసుకుంది సంజు. ఇది మటన్ గోంగూరకి. ఇది వచ్చేసి నాటుకోడి అండి. చికెన్ కూడా ఏగుతుంది. దీన్ని పెద్ద మంట పెట్టుకొని వేపుకోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో వేపితే చక్కగా ఏగిద్ది, ప్లస్ ఇలా ఉండిద్ది అన్నమాట.
చేస్తారండి మరి.
చిన్నబాబు అయితే ఈ గోంగూర అయితే వలుస్తున్నాడండి పాపం.
ఫస్ట్ క్లాస్ వచ్చింది, పాస్ అయినట్టు.
అడ్రస్లో అవన్నీ రాశాడు పాపం ఇప్పుడు దాకా. ఇప్పుడు గోంగూర వలుస్తున్నాడు. ఇంకా అదంతా వలవాలి. ఏంటమ్మా అది పక్కన పెట్టావు?
ఏమో మామూలుగా ఫస్ట్ క్లాస్ వచ్చిందంట ఇంటర్మీడియట్.
నాని వలుస్తాడా? ఇంకా నిమ్మకాయలు కూడా పిండాలి.
ఏమో, నేనే పిలుచుకున్నాను.
ఈ కూరగాయలు ఇవన్నీ అయితే సర్దేశాం. దొండకాయలు, బెండకాయలు, అలసందలు, టమోటా, తెల్ల వంకాయ, వంకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు.
చేయడం అలాగే మాట్లాడితే చదవకుండా
ఇందులో అయితే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, కేరా దోసకాయ. కేరా దోసకాయ అనేది ఎక్కువే కావాలి. ఈ రోజు డైలీ ఒక వెజ్ కర్రీ తినాలి కాబట్టి సంజు కూరగాయలు అయితే కొంచెం ఎక్కువే తీసుకొస్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? గోంగూర వలసేసి వెళ్ళిపోయావా?
వెళ్తాను, టైం అయిపోయింది, నేను రావాలి మళ్ళీ.
అవి సరుకులు తీసుకొని వచ్చేస్తావా? అది వేపితే అయిపోయినట్టేనా? ఇంకా
అయిపోయింది.
అల్లం పేస్ట్ వేస్తున్నావా?
అల్లం పేస్ట్ అయిపోతే ఇక అయిపోయినట్టే. ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోతే క్లీనింగ్కి గబగబా క్లీన్ చేసేసి వచ్చేయచ్చు.
వెళ్దామా?
మీరే ఆర్డర్స్
పండుగ చెయ్యాలా?
చేయాలి, మొత్తం చేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చళ్ళు అన్నీ రెడీ చేసుకున్నామండి. గోంగూర కూడా నీట్గా తీసేసి ఆరబెట్టేసుకున్నాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి డ్రై ఫిష్ అది క్లీన్ చేసి తీసుకొచ్చి ప్యాకింగ్ చేసేద్దాం. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం పదండి.
ఏం చెయ్యాలి ఇప్పుడు?
పెట్టేస్తున్నాడు.
అయిపోతాయి ఆ గంటలో?
గంట అవ్వకపోవచ్చు,
చేస్తున్నాయి మెత్తలు.
9 అయితే 9 ఏమైంది అప్పుడే.
పండుగ అప్పులు అన్నీ చెయ్యాలిగా. ఇవి చెయ్యాలా?
ఏంటి అవి మొత్తం తీసేది
అయితే ప్యాకింగ్ ఇవ్వాలి అవసరం.
అవ్వకపోయినా
బొమ్మడీలు చేస్తాయండి ముందు.
మరి ఇంకేం చేయాలి?
అవి చేయాలన్నా అవి చేస్తా.
సరే ఏదైనా ఒకటి మీరు అవి చేసిన ఏం చేస్తాను.
ఇవి అయిపోయినాయా? కొట్టాలి ఇంకా ఇవి.
అవి ముక్కలు కొట్టేయాలి, బొమ్మలు చేస్తున్నాను.
బొమ్మిడి చేపలు తీసేస్తావా? మొత్తం చెయ్యాలా?
చూస్తా.
ఎన్ని కావాలో అన్ని వరకు చెయ్యి, ఎందుకంటే బొమ్మిడి చేపలు చాలా టైం పట్టిద్ది. కేజీ చెయ్యాలంటే అరగంట పైనే పడుతుంది. ఒక చేప అయింది ఇప్పటికి. ఇంకా ఈ ఒక మూడు, అది ఒక కింద ఒక రెండు ఉన్నాయి. ఐదు చేపలు చేయాలి. ఎప్పుడు అవుతాయో.
నేనైతే ఇవి చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ బొమ్మిడి చేపలు చేయడం అంత ఈజీ కాదు, దానికి చాలా వేస్టేజ్ ఉంటుంది, అది మొత్తం తీయాలి. ఇంకా మా ఆయన అయితే అదిగోండి పండుగప్ప అయితే చేస్తున్నారు. పండుగప్పలు అవి మొత్తం మొత్తం చేసేయాలి, అంత ఆర్డర్ ఉందన్నమాట. ఈ బోన్స్ చూసారుగా, ఈ బోన్స్ కూడా ఇట్లా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే మళ్ళీ స్టాక్ వచ్చింది, బోన్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే బోన్స్ కూడా ఆర్డర్ పెట్టుకోండి.
గోంగూర రేపేస్తావా?
గోంగూర రేపు ఇప్పుడు కావాలి. 10, 15, 16, 17, 18, 19, 20, 26, 25.
అయిపోయిందా?
అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, అన్ని బల్క్ ఆర్డర్స్ వస్తాయి. డ్రై ఫిష్ చూసారుగా, కొంతమంది అయితే ఫుల్ ఫుల్ చేప కావాలంటారు పండుగప్ప. ఇక అన్నీ అలా చేయాల్సి వస్తుంది. మళ్ళీ మేము ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి. టైం చూడండి 10 అయింది. 10ంటికి మిమ్మల్ని ఎవడమ్మా తల్లి పిలిచేదని మీరు అనుకోవచ్చు. ఇంకా మేమంతేనండి, ఆ టైంలోనే ఇక వెళ్తాము. ఈలోపు ఈ అబ్బాయి వస్తాడేమో.
ముక్కలు ఒకటి వేసుకుని.
ఓన్లీ ముక్కలే.
చిన్నోడమ్ములు వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడే వచ్చామండి. ఇక వీళ్ళందరూ లేట్ అయిందని చెప్పి తినేసి డ్రింక్లు అవి తాగుతున్నారు.
మేము ఆల్రెడీ ముందే తినేసాము. నేను 9ంటికి కూర్చున్నాను, ఇప్పుడు అవుతుంది నాది.
తింటా, ఈ మొక్కలు తింటా.
పెద్దమ్మ తినేసిందా బావా?
ఎప్పుడు తిన్నాను నేను, ఏ పూట తిన్నా.
అమ్మలక్కే కూడా తినేసిందా?
మొన్న మీ ఇంట్లో బూందీ తినలేదా?
మావయ్య?
నైట్ పూట అయినా కూర.
చిన్నోడమ్ములు సాస్ని ఫస్ట్ తినేసిందా? ఇంకా 9 అయింది కాడు, పడుకుంటే పోతాడేమో అనుకున్నా.
అసలు కూలింగ్ లేదు.
అంటే వీళ్ళు ఏం అనుకోలేదులే అమ్మగారు. మేము చర్చికి వచ్చాం మేము.
అదేలే. అదే.
మాకు అసలు ఇప్పుడు అవ్వడమే అసలు అది కొంచెం ఆపేస్తే ఇప్పుడు అయింది, లేదంటే కనుక మాకు 11 అయింది.
రాత్రి అనుకున్నాం యూట్యూబ్ లో ఎవరు లేరు.
కలర్ ఇచ్చింది నువ్వేనా?
నేను.
హ్యాపీ బర్త్డే మావయ్య.
సేమ్ టు you same to you అన్నాను నువ్వు అప్పుడు.
Same to
same pinch.
ఇదిగో తాగుతావా?
అబ్బా, మొత్తం అంటే మర్చిపోయింది.
అక్కడ పెట్టి అంటే బాగోదని చెప్పి తాగుతావని అడిగింది.
కొద్దిగా తాగిచ్చాను.
రెండు స్ట్రాలు వేసుకొని తాగిపోయారు అలా ఇద్దరు.
ఫస్ట్ టైం కొంచెం తాగిచ్చాడు.
తాగిచ్చాను.
బిర్యానీ ఎక్కడ తెచ్చారు? కరీముల్లానా?
అదే తెలుస్తుంది కరీముల్లా.
బాగుండిద్ది, ఎక్సలెంట్ గా ఉండిద్ది అక్కడ.
మొన్న మనకి
నిన్న తిన్న దానికంటే ఇది 1000 రెట్లు బెటర్.
ఏమో నిన్న బాగుంది మరి.
బాగుంది కానీ పొలాల పై మీద ఉండారు, ఆ రేట్ ఎక్కువ.
చాలా నచ్చింది అసలు.
బాగుంది అయినా.
కట్టా కూడా బాగా పెట్టాడు. నోతక్కి బిర్యానీ.
ఇప్పుడు దా బిర్యానీ గురించి చెప్పుకున్నారు, అక్కడ బాగుంది ఇక్కడ బాగుంది.
హ్యాపీ బర్త్డే చిన్నాడమ్ములకి బిలేటెడ్ గా.
నేను చిన్నోడు 9ంటికి పడుకుని పోతాడు.
పడుకుండిపోయామనుకున్నాం మేము.
ఎందుకు అప్పుడేం చేశారు మీ ఇద్దరు?
వద్దు వద్దు వద్దు, చాలు. అసలు మనం అది తినటమే ఎక్కువ అది.
ఆ పిల్ల తప్పుకో నువ్వు కొంచెం.
ఇదేంటి స్పెషల్ ఫుడ్ అనేది?
కూర్చోడు, అదే నేను అటు చిన్నోడికి అది అలాంటి స్టూల్ ఇంకోటి ఉందా అది.
నా మధ్యలో ఇది ఉందిగా, బిర్యానీ ఉందిగా, తింటా.
అసలు గ్యాస్ లేదు, కూలింగ్ లేదు రా ఇవాళ.
అవునా?
మంచినీళ్ళు పట్టు ఇక్కడ బాటిల్ కుండలైపోయి.
తినేసావు నువ్వు? ఏ ఎర్లీగా తినేసావు?
10:30 కూర్చున్నా అక్కడ. 10ంటికి.
మనం లేట్గా వచ్చాం.
11 అవుతుంది.
ఇంకా అరగదని తినేసి.
కొరియర్ వాళ్ళు రోజు అంతే, అలాగే 10ంటికి వస్తారు.
ఒక్కొక్కసారి లేట్ అయింది.
కానీ ఏంటి తలేంటి అలా ఉంది నీకు అని అడుగుదా
అనుకుంది కానీ అడగలేకపోయింది.
అడగలేదు మళ్ళీ ఎందుకు?
అవును.
భయపడ్డావా?
అది అయింది, అప్పటికే లేట్ అయిపోయింది. జస్ట్ ఇంకా అలాగా వెళ్ళి స్నానం చేసి బట్టలు వేసుకొని వచ్చేసాను ఇంకా.
అలా వచ్చావేంట్రా అని అడుగుదాం అనుకున్నా.
నిన్నేమంది?
నిన్న రాగానే అక్కడ పనసకాయలు ఇది ఏం కాయ అంది.
చింతల్లి వాటర్ బాగా చల్లటి నీళ్ళు ఉంటాయి.
ఏదిరా?
అక్కడ పెట్టు.
తిన్నాగా.
అరే, దీన్ని కూడా కలిపి ధర్నా గ్రూప్.
వెళ్దామా?
ఏంటిదంటే?
వెళ్దామా?
సర్వే చేయాలి.
వెళ్దాం, 11:30 అయిపోయింది.
అదిగో.
పద.
ఇప్పుడు.
వాళ్ళు ఏం చేస్తున్నారు, జాబ్ ఏం చేస్తున్నారు?